Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఇవాళ నేను ఒక స్పెషల్ సాంబార్ వండబోతున్నాను. ఆ సాంబార్ ఏంటంటే బెండకాయ, మునక్కాయ, మామిడికాయ వేసి చేస్తున్నాను. ఇందులో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఉందండి ఒక స్పెషల్ స్టోరీ. ఈ మునక్కాయలకే స్పెషల్ స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏందో చెప్తాను మీకు. ఈ స్టోరీ చెప్పబోయే ముందు ముందుగా నేను కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్కూప్ మాత్రమే వేసుకుంటున్నాను. ఒక పూట కోసమే వండుతున్నాను కనుక. ఇది వాష్ చేసేసి ఇంకా మనం విజిల్స్ కోసం పెట్టేద్దాం. వాష్ చేసిన కందిపప్పులోనే నేను కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సాంబార్ అంటే ఇందులోనే కొంతమంది ఆనియన్స్, టొమాటోస్ అంతా వేసేస్తారు. అదైతే చాలా చిక్కగా వచ్చేసి సాంబార్ టేస్ట్లెస్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Just turmeric powder, dal and water మాత్రమే వేసి ఇంకా కుక్కర్ బిగించేసి టూ టు త్రీ విజిల్స్ పెట్టేస్తే ఈ దాల్ అంతా బాగా సాఫ్ట్ అయిపోయేలాగా మనము కుక్కర్ విజిల్స్ పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ దాల్ బాయిల్ అయ్యేలోపు నేను వెజిటబుల్స్ అన్నీ వాష్ చేయడం కోసం తీసుకుంటున్నాను. అంతకంటే ముందు నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇది రైస్లోకి సాంబార్ కనుక మనం మీడియం ట్యాంగీనెస్ ఉంటే చాలు. సో కొంచెం చిన్న సైజు చింత నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నాను. దాంట్లో గింజలు ఏం లేకుండా క్లీన్ చేసుకున్నాక నేను ఇంకా సోక్ చేసేసాను వాటర్లో. అదే పెద్ద పని నాకు అసలు. ఇక మునక్కాయల విషయానికి వస్తే ఈ మునక్కాయల స్టోరీ ఏంటంటే, ఈ మునక్కాయలు నాకు ఒక డాక్టర్ ఇచ్చింది. డాక్టర్ ఏంది, డాక్టర్ మెడిసిన్ కదా ఇవ్వాలి, మునక్కాయలు ఎందుకు ఇచ్చింది అనుకుంటున్నారా? ఎస్ అండి, ఈ డాక్టర్ నాకు చాలా ఇయర్స్ బ్యాక్ నాకు ఇంటర్మీడియట్ క్లాస్మేటు డాక్టర్ భువనేశ్వరి. ఇప్పుడు తిరుపతిలో డర్మటాలజిస్ట్, తను గవర్నమెంట్ డాక్టర్. తను నాకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయితే కాదు, ఇంటర్మీడియట్లో మాత్రమే మేము ఫ్రెండ్స్ అయినాము. బట్ చాలా డీప్ ఫ్రెండ్షిప్ మాది ఇంటర్మీడియట్లో. తను రోజు మా ఇంటికి వచ్చి నా కోసం వెయిట్ చేసి మేమిద్దరం కలిసి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం కాలేజ్కి. అంత డీప్ ఫ్రెండ్షిప్ మాది. ఇంకా క్లాస్లో అంటారా, తనకేమో నవ్వు ఆగదు, నేనేమో మెల్లిగా ఏదో ఒక జోక్ చెప్పేస్తే తను నవ్వుతానే ఉంటుంది. ఒకసారి మేము జువాలజీ సార్ దగ్గర తిట్లు కూడా తిన్నాము. అది తలుచుకుంటా ఉంటే ఈరోజు కూడా అసలు నవ్వు ఆగదు నాకైతే. ఇంటర్ ఎగ్జామ్స్ అయినాక మెడిసిన్ కోసము ఎంసెట్ అని ఉండేటప్పుడు ఎగ్జాము, ఎంసెట్ ఎగ్జామ్స్ ఇద్దరం రాసాము. తనకి నాకు మంచి ర్యాంక్సే వచ్చాయి, బట్ సీట్ అయితే రాలేదు. సో తను షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకునింది, నేనైతే డిగ్రీ జాయిన్ అయిపోయినాను. ఇంకా మా కాలేజ్ కరస్పాండెంట్ వాళ్ళంతా ఇంటికి వచ్చి అడిగారు, ఎందుకు మంచి ర్యాంక్ వచ్చింది కదా మీ అమ్మాయికి, మెడిసిన్ చేయించవచ్చు కదా, షార్ట్ టర్మ్ అన్నా లాంగ్ టర్మ్ అన్నా కోచింగ్ ఇప్పించండి అన్నారు. బట్ మాకైతే అప్పుడు ఫినాన్షియల్ బర్డన్స్ ఎక్కువ ఉన్నాయి మా నాన్నకి. సో మా నాకైతే అఫోర్డ్ చేయలేకపోయినారు. సో నేను మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ గ్రూప్స్ తీసుకుని డిగ్రీ జాయిన్ అయిపోయినాను. మా ఫ్రెండ్ ఏమో వాళ్ళ నాన్నతో ఫైట్ చేసి ఒకసారి షార్ట్ టర్మ్ తీసుకుని ఇంకొకసారి లాంగ్ టర్మ్ కూడా తీసుకుని ఈ కోచింగ్స్ తీసుకోవడం కోసం తను వాళ్ళ నాన్నతో నా పెళ్లి డబ్బులు ఉంటాయి కదా ఇచ్చేయండి, నేను ఇంకా చదువుకోవాలని చెప్పేసి మరీ ఫైట్ చేసి తను లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న వెంటనే తనకి సీట్ వచ్చేసింది, మెడిసిన్ చేసేసింది.
ఇప్పుడైతే తను ఇంకా స్పెషలైజేషన్ కూడా చేసి డర్మటాలజిస్ట్గా స్థిరపడిపోయింది. సో ఆ రోజులు తలుచుకుంటే నాకైతే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది తన గురించి. ఇప్పుడు తిరుపతిలోనే వాళ్ళ ఫ్యామిలీ రిసైడ్ చేస్తున్నారు. వాళ్ళ హస్బెండ్ కూడా పీడియాట్రిషియన్, తను కూడా గవర్నమెంట్ డాక్టర్ వెంకటగిరిలో. తన పేరు భువనేశ్వరి. భువనా మేడం, మన ఇంటర్మీడియట్ రోజులు గుర్తు చేశాను కదా. సో ఈ వ్లాగ్ మీరు కనుక చూస్తుంటే తప్పకుండా నాకు కామెంట్ పెట్టాలి, ఓకేనా మేడం గారు? సో ఇదన్నమాట ఈ మునక్కాయలకి ఇంకా డాక్టర్కి ఉన్న సంబంధం మీకు అర్థమై ఉంటుంది, ఓకేనా అండి? మనం ఇంకా సాంబార్ ప్రాసెస్లోకి వెళితే ఒక వెజల్ తీసుకున్నాను, దాంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఆనియన్ తీసుకున్నాను కదా, ఆ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకున్నాను ఇందాక, అది నేను ఇందులో వేసుకునేసి ఇంకా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, ఇంకా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటాను. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. ట్రాన్స్లూసెంట్ అవుతాయి, మళ్ళీ కొంచెం లైట్ బ్రౌన్ అవుతాయి. ఇంకా ఇప్పుడు గార్లిక్ అంటే తెల్లగడ్డ కూడా ఒక నాలుగైదు పాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇది జస్ట్ దంచుకొని వేసుకోవచ్చు. నేను దీన్ని దంచుకోవడం కోసం ఒక ఐడియా చేశాను చూడండి. పప్పు గుత్తి ఉంటుంది కదా, దాని యొక్క స్టిక్ అయితే విరిగిపోయింది అప్పుడు. సో ఇంకా దాన్ని నేను పడేయకుండా ఇట్లా ఏదన్నా మనం దంచుకోవడానికి పెట్టుకున్నాను. సో గార్లిక్ వేసేసాను, ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు నేను ఏం చేస్తానంటే ముందుగానే లైట్గా వాష్ చేసేసి పేపర్ మీద ఆరబెట్టేస్తాను నీళ్ళలోనే. ఆ తర్వాత బాక్స్లో వేసుకుంటే మనకు చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు దాన్ని. అలా కాకుండా మనం నార్మల్గా కరివేపాకు స్టోర్ చేసుకుంటే అప్పుడు కడగాల్సి వస్తుంది. ఆ కడిగిన కరివేపాకుని ఆయిల్లో వేసినామంటే పైన అంతా దాని యొక్క స్ప్లాషెస్ ఎగురుతాయి కదా, అందుకని ఇలా చేస్తాను నేను. నెక్స్ట్ టొమాటోస్ వేసుకున్నాను. టొమాటోస్ తర్వాత కొంచెం టర్మరిక్, ఇంతకుముందు పప్పులో కూడా టర్మరిక్ వేసాను, ఇందులో కొద్దిగా వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే తొందరగా మెషీ అయిపోతాయి టొమాటోస్ అంతా. ఇలా ఈ ఐటమ్స్ అన్నీ కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అండ్ బెండకాయ ఈ రెండు యూస్ చేస్తున్నాను నేను. ఈ రెండు వెజిటేబుల్స్ని యాడ్ చేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకునేసేయాలి పచ్చిదనం పోయే వరకు. ఎప్పుడు కానీ నేను ఈ వెజిటేబుల్తో సాంబార్ చేసేటప్పుడు కొంతమంది కుక్కర్లోనే విజిల్ పెట్టేస్తారు, బట్ అది టేస్ట్లెస్గా ఉంటుంది, బాగుండవు, అవి తొందరగా సాఫ్ట్ అయిపోతాయి, టేస్ట్గా ఉండదు సాంబార్. ఇలా వెజల్లోనే మీరు కనుక ఉడికించుకున్నారనుకోండి ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. దాంతో కంపేర్ చేసుకుంటే కంపారేటివ్లీ ఇది టేస్టీగా ఉంటుంది. కొంచెం సేపు ఇలా ఫ్రై చేసినాక చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేసేసేయాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి అంటే కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకునేసేయాలి. ఇవన్నీ వన్స్ యాడ్ యాడ్ చేయడం అయిపోయినాక మొత్తం కలిపేసినాక మనం పప్పు ఇందాక మనము బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులో ఉండే వాటర్ని అంతా ఇందులోకి యాడ్ చేసుకునేసేయాలి. ఆ తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకునేసి ఇంకా అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకునేసి సాల్ట్, ఆ చిల్లీ పౌడర్ అంతా దాని యొక్క టేస్ట్ చెక్ చేసుకునేసి మనకి టేస్ట్ ఓకే అన్నాక ఇంకా మనం దాన్ని ఇంకా కవర్ చేసి పెట్టేసి బాయిల్ అయినేయాలి. అంటే వెజిటబుల్స్ అంతా ఉడికేటట్టు మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి. ఈలోగా బాయిల్ అయిన పప్పుని మనం మెదిపేసుకోవాలి. దానికోసం పప్పు గుత్తి తీసుకొని మెదిపేసాను నేను. అసలు నాకు తలకాయ నొప్పి ఇదే, పప్పు ఇలా మ్యాష్ చేయడం, ఇంకా చింతపండు పులుసు పిసికి వేయడం, ఈ రెండు నాకు తలకాయ నొప్పి పనులు. మా హస్బెండ్ కనుక పక్కన ఉంటే తప్పకుండా ఆయన చేతనే చేంజ్ చేస్తాను ఈ పని మాత్రం. నేను ఆయన హెల్ప్ తీసుకునేసి ఈ పని ఫినిష్ చేసేస్తాను. ఓకే అండి, మ్యాషింగ్ అయిపోయింది. దాల్ ఇంకా వాటర్ యాడ్ చేసేసాను. తగినంత సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందాక వెజిటబుల్స్లో మాత్రమే కదా సాల్ట్ యాడ్ చేసాం, ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసి ఇంకా పక్కన ఉడకబెట్టేస్తున్నాను నేను దాన్ని బాయిల్ అయ్యేలోపు. ఇప్పుడు మ్యాంగో కూడా వేస్తున్నాను, రా మ్యాంగో ఇందులో నేను. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లో కనుక మనము పచ్చి మామిడికాయ వేస్తే, అందుకోసం దాన్ని పీల్ ఆఫ్ చేసుకున్నాను. పీల్ ఆఫ్ చేయకుండా కూడా అట్లే వేయొచ్చు, బట్ నేను అది కొంచెం చేదు ఉంటుంది కనుక పీల్ ఆఫ్ చేసి నేను దీని యొక్క ముక్కలు కట్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లో మనము మామిడికాయ ముక్కలు వేసినామంటే. కానీ మామిడికాయ వేసేటప్పుడు చింతపండు కొంచెం చూసి వేసుకోవాలి, లేకపోతే చాలా పులుపు వచ్చేస్తుంది. ఇంకా అట్ the same time కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర బాగా వాష్ చేసుకున్నాక సన్నగా కట్ చేసుకునేసినాను నేను. ఈలోపు మనము వెజిటబుల్స్ పెట్టినాం కదా ఓ పక్క, అవన్నీ బాగా సాఫ్ట్ అయిపోయినాయి, బాగా ఉడికిపోయింది సాంబారు. ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాయింట్లో మనం పప్పు మెదిపి పెట్టుకున్నాం కదా, పప్పు చింతపండు రసం కొద్దిగా వాటర్ అదంతా ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ పాయింట్లో మనము కొంచెం జీలకర్ర మెంతి పొడి ముందుగానే దాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని నేను పొడి చేసి పెట్టుకుంటాను. ఇక ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రా మ్యాంగో ముక్కలు కూడా యాడ్ చేసుకునేసేయాలి. ఇది లాస్ట్లో వేయాలి, దమ్ మీద ఉడికితే చాలు ఇది. ఇంకా నేను ఇక్కడ యూస్ చేసిన జీలకర్ర మెంతి పొడి, కొరియాండర్ పొడి వాడాను కదా, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది సాంబార్కి. మనం ఎటువంటి instant sambar mix powders use చేయకుండా కూడా మనకి చాలా టేస్టీ సాంబార్ రెడీ అవుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి సాంబార్ చేసి చూడండి. ఎలాంటి ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ లేకుండా కూడా గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా చేసుకొని మీరు ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. ఓకే అండి, నా సాంబార్ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చింటే తప్పకుండా ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support నాకు చాలా చాలా అవసరం అండి. వేడి వేడి అన్నంలోకి ఈ సాంబార్ యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, thanks for watching. Bye.